అందరికీ నమస్తే. నేను మీ గద్వాల నరసింహరాజు, నంద్యాల పట్టణ రెడీమేడ్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్. గత వారం రోజులుగా నంద్యాల పట్టణంలోని మీడియాలలో, సోషల్ మీడియాలలో ఒక వ్యక్తి గురించి అసత్య నిరాధార ప్రచారం ఎక్కువగా చేస్తున్నారు. మన రియల్ ఎస్టేట్ రంగంలో నంద్యాలలో ఎంతో పేరుగాంచిన పిఏవి గ్రూప్ సంస్థ ఎండి శ్రీ పబ్బతి వేణుగారించి ఎంతో దేశంలో ప్రజాదరణ పొందిన సిపిఐ పార్టీని అడ్డు పెట్టుకొని కొంతమంది వ్యక్తులు నిరాధార వార్తలు చెప్తూ ఆయన గురించి ఎంతో చెడ్డగా ప్రచారం చేస్తున్నారు. ఇది సమంజసం కాదు. వేణుగారు ఒక గత ఇరవై సంవత్సరాలుగా నంద్యాలలో ఉంటూ రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో ప్రఖ్యాతిగాంచినారు. ఆయన ఇంతవరకు కూడా ఏ రియల్ ఎస్టేట్ రంగంలో అయితేనేమి, బయట వ్యక్తుల వ్యక్తిగతంగా అయితేనేమి ఎవరితో కూడా ఎవరిని కూడా మోసపూ మోసపూర్వకంగా చేసినది లేదు. నేను కూడా ఒక పదహైదు సంవత్సరాల క్రితం ఆయన దగ్గర స్థలం కొని అదే స్థలంలో ఇండ్లు కట్టుకొని ఇప్పటికి కూడా అక్కడే ఉంటున్నాను. గత పదహైదేళ్ల నుంచి కూడా నాకు తెలిసినంత వరకు ఆయన ఎటువంటి కబ్జాలకు పాల్పడలేదు, ఎటువంటి మోసపూరితమైన ఇవి కూడా ఏం చేయలేదు. ఇలాంటివి ఇప్పుడు చాలా మంది ఎక్కువగా ప్రచారంగా నిరాధారంగా ప్రచారం చేస్తున్నారు. ఆ సిపిఐ పార్టీ ఎక్కువగా ఇలాంటి విషయాలలో పార్టీలకి సపోర్ట్ చేస్తూ కొన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరము. పై పార్టీ వాళ్ళు కూడా స్టేట్ని స్టేట్ వైడ్గా ఇలాంటి నంద్యాలలో ఇలాంటివి చేస్తున్న ఈ సిపిఐ పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తుల మీద చర్యలు తీసుకొని ఇలాంటివి ఇక మీదట జరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పబ్బతి వేణు గారు ఎంతో గౌరవప్రదమైన వ్యక్తి కాబట్టి ఏదైనా చిన్న సాయం కోరినా కానీ పెద్దగా రియాక్ట్ అయ్యి ముందుండి ఆ సమస్యను పరిష్కరించి అందరికీ చేదోడు వాదోడుగా ఉంటాడు. కాబట్టి ఆయన ఆర్యవైశ్య ముద్దుబిడ్డగా వాసవి యూత్లో కూడా ఎంతో సర్వీస్ చేస్తున్నాడు. అదేవిధంగా అలాంటి వ్యక్తి మాకు కూడా అధ్యక్షుడిగా, గౌరవాధ్యక్షుడిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి మా రెడీమేడ్ మర్చెంట్ అసోసియేషన్ కూడా ఆయనని గత సంవత్సరం నుంచి గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన మా రెడీమేడ్ అసోసియేషన్ నుంచి ఏ వ్యక్తి పోయినా కానీ ప్రతి ప్రతిస్పందించి ఏదైనా సమస్య ఉంటే కూడా ఆయన పరిష్కరించి ఇప్పటికి కూడా మాకు ఎంతో సహకారం అందిస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి నీలాప నిందలు వేస్తే మా రెడీమేడ్ అసోసియేషన్ నంద్యాలలో ఉన్న ఎన్ని షాపులు ఉన్న అందరు వచ్చి బయటకు వచ్చి మేము కూడా ఆయన తరపున నిలబడి ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఇక మీదట ఎవరు కూడా ఆయనని ఏలెత్తి చూపకుండా ఉంటారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దయచేసి ఎవరు కూడా నిరాధార వ్యాఖ్యలు చేయకుండా ఏదన్నా ఉంటే చట్టపరంగా వెళ్ళండి. ఏ ఎవరైనా చట్టాలకు అతీతులు ఎవరేం కాదు కాబట్టి ఏదైనా ఉంటే చట్టపరంగా వెళ్ళి ఏదైనా చూసుకోవాలి. కానీ ఇలాగా మీడియా ముఖంగా అనవసరమైన నిరాధార వార్తలు చేస్తూ ఉంటే మాత్రము మేము సహించము. రెడీమేడ్ మర్చెంట్ అసోసియేషన్ తరపున మేము బయటకు వచ్చి అందరం ధర్నా చేయడానికి కూడా సిద్ధపడుతున్నామని హెచ్చరిస్తున్నాం.
నమస్తే, నా పేరు సుదర్శన్ రెడ్డి, న్యాయ పరిరక్షణ చైతన్య సంస్థ. ఈ మధ్య కాలంలో గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో నంద్యాలలో కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు పిఏవి గ్రూప్ అధినేత అయిన పబ్బతి వేణుగారి విషయ ఆస్తి విషయం ఆస్తి విషయంలో తప్పుడు ప్రచారాలు, బ్లాక్మెయిలింగ్ చేష్టలు చేస్తూ చేస్తున్నారు. అటువంటి పనులు చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వేణుగారు గతం పది సంవత్సరాల నుంచి నాకు కూడా సన్నిహిత్యం ఉంది అతను అతనితో. అతను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కబ్జాలు కానీ వేరే వేరే ఇతరత్ర చెడు పద్ధతులకు చేసిన వ్యక్తి కాదు. దగ్గర దగ్గర ఎంతో మందికి చిరు ఉద్యోగ కల్పన దాదాపు ఏడు వందల మంది ఆయన దగ్గర చిరు ఉద్యోగ కల్పన కల్పిస్తూ డైరెక్ట్గా ఏడు వందల మంది దాదాపు ఉంటారు. అంటే దాదాపు వెయ్యి పదిహేను వందల కుటుంబాలు కూడా ఇండైరెక్ట్గా కూడా అతని ద్వారా ఇది లబ్ధి, జీవన లబ్ధి పొందుతూ ఉంటారు. అసలు కమ్యూనిస్ట్ పార్టీ అంటే కమిషన్ల కోసము, కమ్యూనిస్టులను కౌకౌమన్నారు అంటే అక్కడ ఏమి ఉండదని, అది అసత్యమై ఉంటుందన్న చందంగా ఈ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన కొంతమంది ఇలా తప్పుడు ప్రచారాలు చేయడము మంచి పద్ధతి కాదు. ఈ విషయంలో పబ్బతి వేణుగారు కూడా ఎవరిదైతే ఆస్తి కొన్నారో వాళ్ళతోనే వాళ్ళ వారసులు వారసులతో పోయి ఆ సమస్య యొక్క పరిష్కారాన్ని కూడా నివృత్తి చేసినాడు. మరి మీరు ఆ విషయాన్ని మీరు కూడా మీ దగ్గర ఉన్న సాక్ష్యాల ద్వారా మీరు కూడా ప్రజ చెప్పాలి కదా. మరి ఆయన నిజంగా అట్లా చేసింటే ఆ విధంగా వాళ్ళ వారసుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ దగ్గరతోనే మాట్లాడించగల అవకాశం ఏ విధంగా ఉంటుంది? ఒకసారి వాళ్ళు కూడా కొద్దిగా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు ఇటువంటి పద్ధతులు మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్తే. ఈ మధ్యకాలంలో మన పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు వాళ్ళ కుమారులు విదేశ విదేశాలు తిరిగి ఒక సంస్థలు తీసుకొచ్చి మన ఇక్కడ ఉన్న జనాలకు ఉద్యోగ కల్పన, చిరు ఉద్యోగ కల్పన డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతోమందికి ఉద్యోగ కల్పన చేయాలన్న ఆలోచనతో ఉంటే ఇట్లా వీళ్ళు ఈ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఇటువంటి కొంతమంది చిరు ఉద్యోగాల కల్పన చేస్తున్నటువంటి ఇటువంటి వారిని బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. ఇటువంటి వారిపైన కమ్యూనిస్ట్ పార్టీ మరియు ఇతర తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఇటువంటి వారిపైన చర్యలు తీసుకొని భవిష్యత్తులో వ్యాపారస్తులను ఇట్లా బ్లాక్మెయిల్ చేయకుండా వాళ్ళ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం.